అమ్మ ఆదర్శ పాఠశాలల్లో భాగంగా చేపడుతున్న పనుల్లో నాణ్యత పాటించాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అధికారులను ఆదేశించారు. సోమవారం బొమ్రాస్పేట మండలం పూర్యానాయక్ తాండా ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణాలలో అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా చేపడుతున్న పనులను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అమ్మ ఆదర్శ పాఠశాల కింద వచ్చిన నిధులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. పాఠశాలల ఆవరణలో చేపట్టిన పనులను పరిశీలిస్తూ మొదటి ప్రాధాన్యతగా మౌలిక సౌకర్యాలు అయిన మంచినీటి సౌకర్యం, టాయిలెట్స్ మరమ్మతులు, విద్యుత్ పనులను చేపట్టాలన్నారు. పాఠశాలల్లో చేపట్టవలసిన పనులను మంజూరైన నిధుల ద్వారా పక్కాగా పనులు చేపట్టాలని ఆయన తెలిపారు. చేపడుతున్న పనులన్నీ నాణ్యతగా ఉండాలని, అదేవిధంగా వర్షాలు కురిసే సమయాల్లో లీకేజీలు ఉంటే సరిచేసుకోవాలని కలెక్టర్ సూచించారు.
ఓకే, చూస్తాం. ఇప్పుడేమో అలా ఖాళీ ఉన్నారు కదా.
క్లాస్ రూమ్
దానికి వాడుతున్నారు, అంతా అట్లే వాడుతున్నారు.
వినవాడు.
మీరు మన ఊరు మన బడిలో కాదు. నెక్స్ట్ ఇంకేం కావాలి? ఏ కాదు కాదు, రూమ్స్ రూమ్స్ రూమ్స్
మిగతా అవతల రూమ్లు కూడా.
కట్
అంత మంచి నీట్గా కావాలి. టైల్స్ చేయించండి.
టైల్స్
టాయిలెట్స్ బాయ్స్ ఒకటి సార్ మాకు. మరి డ్రింకింగ్ వాటర్ పక్కా చేయించుకోండి. అంటే ఇప్పుడు డ్రింకింగ్ అంటే ఫస్ట్ మీకు ఆ ఫ్లోరింగ్ ఏమంటే రెండో ప్రయారిటీ. మీకు పిల్లలు కావాల్సింది డ్రింకింగ్ వాటర్, టాయిలెట్. అది ఎట్లా ఉండాలంటే ఒక ఏదో గొల్లెం పెట్టి తీసిన అట్లా ఉండదు. అంటే నీట్గా ఫస్ట్ క్లాస్ ఉండాలి. మన ఇంట్లో ఎట్లా ఉంటుంది అట్లా కావాలి. అంటే పిల్లలు ఏం చేస్తారు, నీట్గా వాడుకుంటారు. మీరు ఇదే ఏదో ఒక వెయ్యి రూపాయలు డోర్ పెట్టిండ్రు, అది ఏమవుతుంది, మూడు నెలలకి వెళ్ళిపోతుంది.
లేదు సార్, మంచిగా మన పిల్లలకే కదా సార్ మనం.
అదే ఫస్ట్ మీరు అంటే డబ్బులు ఖర్చు పెట్టడం అనేది.
ఎలక్ట్రిసిటీ ఉంది, ఫ్యాన్లు ఉన్నాయి సార్, అంతే. ఓన్లీ వాష్ ఏరియా లీక్ అయ్యి.
సో అంటే ప్రతి రూమ్లో చిన్న క్రాక్ ఉన్న ఫిల్ చేయండి.
అవును సార్.
ఆ, ప్రతి రూమ్లో చిన్న క్రాక్ ఉన్న కూడా ఫిల్ కావాలి.
అన్ని అన్ని రూమ్లు చేస్తాం సార్ పైన మొత్తం. ఫస్ట్ ఫ్లోర్ ఉన్నది సార్ మొత్తం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.